V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి చెంచుపేటలో మంగళవారం జరిగిన జూటూరి తిరుపతిరావు హత్య కేసులో నిందితుడిని అరెస్టు చేశారు త్రీ టౌన్ పోలీసులు. హత్యకు పాల్పడిన గండికోట వెంకట సుబ్బారావును అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. మృతుడిది, నిందితుడిది స్వగ్రామం అమృతలూరు మండలం కోరుతాడిపర్రు. పాత వివాదాలే హత్యకు కారణమని వివరించారు డీఎస్పీ. నిందితుడిపై తెనాలి త్రీ టౌన్తో పాటు అమర్తలూరులో పలు కొట్లాట కేసులు ఉన్నాయని చెప్పారు. కోరుతాటిపర్రు గ్రామంలో రాములవారి గుడికి సంబంధించిన మేనేజ్మెంట్ విషయంలోనూ, దేవాలయానికి సంబంధించి చందాలు వసూలు చేయగా మిగిలిన డబ్బుల విషయంలోనూ, అంతేకాకుండా గుడికి పాటలు పెట్టే విషయంలో కూడా జూటూరు తిరుపతిరావుకు, అదేవిధంగా నిందితుడు సుబ్బారావు తండ్రి కృష్ణమూర్తికి వివాదం జరుగుతుండేది. ఇదేగాక గ్రామంలో చేపల చెరువు మేనేజ్మెంట్కు సంబంధించిన ముఖ్యమైన బాధ్యతల విషయంలోనూ వివాదం ఉండేది. ఈ విధంగా గత నాలుగు సంవత్సరాలుగా కలహాలు జరుగుతున్నాయి. అయితే నిందితుడు తండ్రి కృష్ణమూర్తి మరణించాడు. కృష్ణమూర్తి మరణానికి మృతుడు తిరుపతిరావే కారణమని సుబ్బారావు మనసులో పడిపోయింది. అంతేకాకుండా సుబ్బారావు వ్యక్తిగత కుటుంబ వ్యవహారాల్లో కూడా తిరుపతిరావు తలదూర్చడం సహించలేకపోయాడు. అందుకే తిరుపతిరావును హత్య చేయాలని సుబ్బారావు మనసులో నాటుకుంది. అప్పటి నుండి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో మృతుడు తిరుపతిరావుకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. చూపించుకునేందుకు తెనాలి పట్టణంలోని పెనుపాడులో నివాసం ఉంటున్న ఆయన పెద్ద కుమార్తె ఇంటికి వచ్చాడు. గత మంగళవారం టిఫిన్ కోసమని మోటార్ సైకిల్ పైన చెంచుపేటలో టిఫిన్ బండి వద్దకు వచ్చి ఆగాడు. అదే అదనుగా భావించిన నిందితుడు గండికోట వెంకట సుబ్బారావు స్కూటీపై కొబ్బరి బొండాలు నరికే కత్తితో తిరుపతిరావుని విచక్షణారహితంగా నరికాడని డీఎస్పీ వివరించారు. స్కూటీపై పరారైన సుబ్బారావును సీసీ కెమెరాల్లోనూ డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ ఇన్వెస్టిగేషన్లో గుర్తించడం జరిగిందని చెప్పారు. ముద్దాయిని ఈరోజు సోమసుందరపాలెం కాలువకట్ట రోడ్లో వస్తుండగా తమకందిన సమాచారం మేరకు వలపన్ని అరెస్ట్ చేశామని చెప్పారు డీఎస్పీ. రిమాండ్ కోసం నిందితుడిని కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముద్దాయి సుబ్బారావును హత్య చేసిన ప్రాంతానికి తీసుకువెళ్లి ఏ విధంగా రెక్కీ చేసింది, హత్య చేసిన విధానాన్ని పోలీసులు తెలుసుకున్నారు. విలేకరుల సమావేశంలో త్రీ టౌన్ సిఐ సాంబశివరావుతో పాటు ఎస్ఐలు ఉన్నారు.
Tenali three town police station పరిధిలో పద్నాలుగో తారీఖు ఈ నెల పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నర గంటల సమయంలో ఒక జూటూరు తిరుపతిరావు అనే ఆయన్ని హత్య చేశారు. ఈ కేసులో దర్యాప్తు తేలింది ఏంటంటే, ఈ జూటూరు తిరుపతిరావు అని ఆయన అమర్తలూరు మండలం కోడితారిపాడు విలేజు. ఈయన అక్కడ చేపల చెరువులు సొసైటీకి డైరెక్టర్గా ఉన్నారు. వీళ్ళ గుడికి రామాలయంకి సంబంధించి ఆదాయం ఖర్చు మొత్తం అంతా ఈయనే నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఇతనికిను ఈ గండికోట కృష్ణమూర్తి ఎవరైతే చంపారో అతని తండ్రి, అతనికి మధ్య గొడవలు ఉన్నాయి అక్కడ. ఆ గొడవల క్రమంలో ఎప్పుడు పంచాయతీలు జరగడం, ఈ నిందితుడు వెంకట సుబ్బారావు తండ్రి కృష్ణమూర్తి వెనకడుగు ఉండడం, దాంతో అతను మానసికంగా బాధపడుతూ ఈ సుబ్బారావుకి చెప్పేవాడు, నేను ఎప్పుడు నాకు సపోర్ట్ రావట్లేదు, అతన్నే పై చేయి అవుతుంది అని బాధపడతా చనిపోయాడు అతను. ఇతనికి అతని మనసులో బలంగా నాటుకుంది, నా తండ్రి ఇతని వల్లనే మానసికంగా బాధపడి చనిపోయాడు, ఇతనికి ఎప్పుడైనా నేను హత్య చేయాలనే ఆలోచన ఎప్పుడో నుంచి అతనికి ఉంది. వీరిద్దరూ ఒకే కమ్యూనిటీ, ఒకే ఊరు, బంధువర్గం కూడా అందరూ ఒకటే. ఆ బంధువర్గంలో వీళ్ళు అవమానాలు పాలయ్యామనేది బలంగా నాటుకొని అప్పటి నుంచి మనసులో పెట్టుకొని అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ క్రమంలో చనిపోయిన తిరుపతిరావు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. కోడితాడిపర్రులో వైద్యం సరిగా అందదనే విషయం మీద తెనాలి వచ్చి అల్లుడి ఇంట్లో పది రోజుల పాటు ఉంటూ వైద్యం తీసుకు చేయించుకుంటున్నాడు. అది అదే ముందు అదే బజార్లో ముందుకుంటున్న ఈ వెంకట సుబ్బారావుకి తెలిసింది. ఎందుకంటే చనిపోయిన ఈ తిరుపతిరావు అల్లుడు సాంబయ్య, ఈ నిందితుడు వెంకట సుబ్బారావు కూడా అన్నదమ్ముల బిడ్డలు. వరుసగా అతను ఈ అల్లుడికి తమ్ముడు అవుతాడు, ఇతనికి మావయ్య వరుస అవుతాడు. కానీ అక్కడ విలేజ్లో కుటుంబాల మధ్య ఉన్న ఈ జలసీల వలన అతని మనసులో నాటుకోవడం వలన ఇతను ఇక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, ఇతన్ని ఈ క్రమంలో మనం ఏదైనా చేయాలన్న ఆలోచనతో ఒక కత్తిని, అతను ఇంతకుముందు కొట్టలు కొబ్బరి బండాలు నరికేవాడు, కొబ్బరి బండాలు నరికే కత్తిని బండిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడా అని రెక్కి చేసే క్రమంలో పద్నాలుగో తారీఖున ఈ తిరుపతిరావు ఇంటి నుంచి బయలుదేరాడు. కూరగాయలు తీసుకురావాలి, టిఫిన్లు తీసుకురావాలని చెప్పి బయలుదేరి వచ్చాడు. ఆ టిఫిన్ దుకాణం దగ్గర ఆగి తెలిసిన వారి బంధువు మాటలు వెనక నుంచి మాట్లాడుతూ ఉంటే టిఫిన్ ఆర్డర్ చేసి ఇతను సడన్గా బండి మీద వచ్చి అతన్ని నరికి అక్కడి నుంచి అదే బండి మీద అబ్స్కాండ్ అయిపోయాడు. ఈ క్రమంలో మన దర్యాప్తులో ఇతన్ని ఈ విషయాలన్నీ వెల్లడైనాయి. ఈ రోజున ఇతన్ని మనం ఆ బండితో సహా కత్తితో నరికిన కత్తితో సహా అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపడం జరుగుతుంది.
పత్రికాముఖంగా హెచ్చరించేది ఏంటంటే, ఎవరు ఎటువంటి నేరాలకు పాల్పడవద్దు. భవిష్యత్ వాళ్ళ భవిష్యత్ చాలా సీరియస్గా ఉంటుంది. సివియర్ పనిష్మెంటు తీసుకుంటారు కోర్టులో సాక్ష్యాలతో. మేము బయటకు రాగానే రౌడీ షీట్ ఓపెన్ చేసి కౌన్సిలింగ్ చేస్తాం, బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఇటువంటి నేర నేరాలకు పాల్పడొద్దని, ఆవేశాలకు లోను కావద్దని, ఆవేశాలకు లోన్ అయితే వారి కుటుంబాలు చిన్నాభిన్నం అవుతాయని ఈ పత్రికా ముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ పాత కక్షలు అంటారా, ఈ మధ్య కక్షలు?
ఈ మధ్య కక్షలు అనేవి లేవు. ఎందుకంటే ఈ ఈ ముద్దాయి వెంకట సుబ్బారావు భార్యతో ఆ ఊర్లో ఉంటూ గొడవలు పడి భార్య తెనాలిలో ఉంటే వచ్చి పనులు చేసుకుందాం ఉందామని వచ్చేసారు, తెనాలి వచ్చేసారు. కానీ అతను భార్యతో కూడా ఇక్కడ సఖ్యత లేక ఆమె ఇదే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి వెళ్ళిపోయింది, వేరే ఊరు వెళ్ళిపోయింది. కానీ తిరుపతిరావు ఒక అమ్మాయిని దగ్గర చేర తీసుకొని ఇక్కడే నివాసం ఉంటూ అవసరమైనప్పుడు సుబ్బారావు ఆ కోడి తాడిపర్రి వెళ్తున్నాడు, కానీ అందరూ వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఆ ఊరు వెళ్ళి చనిపోయిన అతను చంపడానికి అతనికి అంత ఆస్కారం లేదు, బంధువర్గం అంతా అతని సపోర్ట్ ఉంది. ఇక్కడైతే ఒక్కడే ఉంటాడు కాబట్టి అవకాశం దొరికింది. అందుకే ఈ అవకాశాన్ని అతను వాడుకొని ఇట్లా చేసి చేయడం జరిగింది.